కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి సారథ్యం వహించిన తర్వాత ఈ రాష్ట్రంలో ప్రతి రంగాన్ని అభివృద్ధి చేయడానికి ఆయన తీసుకున్న నిర్ణయాల్లో ఆర్టీసీలో ఈరోజు అమలాపురం డిపోలో 130 బస్సులు మొత్తం ఉంటే, ఎక్కువ బస్సులు 15 సంవత్సరాలు దాటినటువంటి బస్సులు ఉంటే, ఈ 6 నెలల్లోనే అమలాపురం ఆర్టీసీ డిపోకి ముఖ్యమంత్రి గారి చొరవతో 16 కొత్త బస్సుల్ని ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ప్రజలకి ఆర్టీసీ ప్రయాణాన్ని సౌకర్యవంతంగా ఇవ్వాలని, పాత బస్సుల్ని రీప్లేస్ చేయాలని ముఖ్యమంత్రి గారు తీసుకున్న గొప్ప నిర్ణయం ప్రకారం ఇవాళ మనము ఇక్కడ అమలాపురంలో ఈ 5 బస్సుల్ని ఇవాళ మనం ప్రారంభించుకుంటున్నాము. అందుకని చెప్పేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, సమర్థమైన ముఖ్యమంత్రిగా, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఆదుకునే ముఖ్యమంత్రిగా, అలాగే కూటమిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కూడా ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి వారు తీసుకున్న చర్యల్లో
ఆన్ చేసావు కెమెరా ఆన్ చేసి వచ్చాను.
తర్వాత మాట్లాడదాం, తర్వాత మాట్లాడదాం.
ఇది ఒక గొప్ప చర్య అని కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు 16 బస్సులు హైదరాబాద్ అయితేనేమి, విజయవాడ అయితేనేమి, కాకినాడ అయితేనేమి, రాజమండ్రి అయితేనేమి 16 బస్సులు కొత్త వచ్చినాయి అంటే దూర ప్రాంతాలకు ప్రయాణించే ప్రయాణికులకు ఈ బస్సులు, కొత్త బస్సుల వల్ల మరి సుఖవంతంగా, సౌకర్యవంతంగా ప్రయాణం ఉంటుందని తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా మరి ఎప్పటికీ 6 నెలల్లో 16 బస్సులు మనం డిపోకి ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, రవాణా శాఖ మంత్రులకి, ఆర్టీసీ చైర్మన్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.